వికారాబాద్ జిల్లా తాండూరు గొల్ల చెరువు కట్టపై స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మున్సిపల్ అధికారులు, నాయకులతో కలిసి వన మహోత్సవంలో భాగంగా మెప్మా ఆధ్వర్యంలో నేడు మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మరియు నాయకులు, అధికారులు మాట్లాడుతూ త్వరలో గొల్ల చెరువును ప్రక్షాళన చేపట్టి కాలుష్యరహిత చెరువుగా తీర్చిదిద్దనున్నట్లు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పేర్కొన్నారు. అమృత్ 2 వన మహోత్సవంలో భాగంగా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని, కాలుష్యాన్ని కాపాడాలని ఎమ్మెల్యే కోరారు. ఏ ఒక్కరి ఇండ్లకు డోకా లేకుండా ఆహ్లాదకరమైన చెరువు అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి సహకారంతో కృషి చేస్తానని ఎమ్మెల్యే భరోసా ఇచ్చారు. తాండూరుపై ప్రత్యేక దృష్టితో అభివృద్ధి చేస్తున్న మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేరున గొల్ల చెరువు మార్గాన్ని రేవంత్ రెడ్డి మార్గుగా మార్చాలని డాక్టర్ సంపత్ కుమార్ ఎమ్మెల్యేను కోరారు. రాష్ట్రంలో మహిళలకు పెద్దపీట వేస్తూ అన్ని రంగాల్లో అవకాశాలు కల్పిస్తూ వారి అభ్యున్నతి కోసం అహర్నిశలు కృషి చేస్తున్న మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, ఎమ్మెల్యే మనోహర్ రెడ్డికి కమిషనర్ విక్రమసింహారెడ్డి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డితో పాటు తాండూరు AMC chairman Balreddy, doctor Sampath Kumar, Abdul Rauf, Zubair Lala, Patlolla Narsimlu, Congress party పట్టణ అధ్యక్షులు హబీబ్ లాలా, మాజీ కౌన్సిలర్లు రామకృష్ణ, నీరజ బాలరెడ్డి, ప్రభాకర్ గౌడ్, మున్సిపల్ అధికారులు మరియు మెప్మా అధికారులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
నాకు దక్కిందని సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. మరి ఈ గుడి డెవలప్మెంట్ గిట్ట చాలా చక్కగా చేసినాను. మన సొంత ఆడికెళ్ళి మన సమ్మాన్ చేసినందుకు ఆ శిక్షకాన్ని ఇక్కడ గొల్లచెరువును వాకింగ్ ట్రాక్ లో మంచిగా వస్తుంది. మనం అదే సీసీ రోడ్ ఒకటి తీసినామంటే అన్న, ఇక కరెక్ట్ మన జుబెల్లాలా చెప్పినట్లు ప్రతి ఒక్కరు ఇక్కడనే వాకింగ్కి వస్తారు, మంచిగా అవుతుంది. తాగడానికి నీళ్లు, ఒక బోరింగ్, కూర్చొని కుర్చీలు ఒకటి రెండు వేపిస్తే చాలా మంచిగా అవుతుందని నా యొక్క అభిప్రాయం అన్న.
కొంచెం ఎక్కువ జరగండి, వాళ్ళు కూడా వస్తారు ముందర. ఎంత ముందుకు జరగండి, ముందుకు జరగండి అమ్మ, దగ్గరికి జరగండి.
వాళ్ళను బాధ్యతాయుతంగా ఇంట్లో ఎంత అయితే కుటుంబాన్ని బాధ్యతగా చూసుకుంటున్నాడో బయటకు వస్తే కూడా వాళ్ళు బాధ్యతగా పనిచేసి అటువంటి కీర్తి ప్రతిష్టలు రాష్ట్రానికి తీసుకొస్తారనే ఉద్దేశంతో బట్టలు స్టిచ్చింగ్ కానుంచి కాంట్రాక్ట్ వర్క్స్ల కానుంచి వడ్ల కొనుగోలు కానుంచి మహిళా సంఘాలకే మనకు పెద్దపీట వేసి మీ అందరికీ మహిళల ద్వారానే కుటుంబాలు నడిచే విధంగా ఏర్పాటు చేస్తున్నందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి తమరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్. ఈ చెరువు కట్టను అభివృద్ధి చేయాలనే మీ సంకల్పము 5 కోట్ల డ్రైన్ బైపాస్ చేస్తూ మురికి నీళ్ళంతా బయటికి వెళ్ళిపోయే ఏర్పాటు చేయడము, దాంతోపాటు చెరువును కాపాడుకోవడానికి అది ఒక పెద్ద అసెట్గా మనకు మిగిలిపోతుంది సార్. చెరువు లోపలికి ఎవరు ఎంక్రోచ్ కాకుండా లోపలికి రాకుండా కూడా అవుతుంది. అట్లా మురికి నీళ్లు బయటికి వెళ్ళిపోయిన తర్వాత మనం ఒకసారి ఈ షిల్ట్ అంతా తీసేసుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఇది చెరువు కట్ట తయారవుతుంది సార్. దీంతో వాకర్స్ కానీ పట్టణంలో ఆహ్లాదకరంగా పిల్లలను తీసుకొని బయటికి పోవడానికి ఏ ఒక్క ప్లేస్ కూడా లేదు సార్ మనకు. ఈ చెరువు కట్ట మనం అభివృద్ధి చేసుకుంటే చాలా ఆహ్లాదకరంగా పిల్లలు ఆటలు ఆడుకోవడానికి, సాయంత్రం చిన్న చిన్న ప్రోగ్రామ్స్, బర్త్డేలు అటువంటివి కూడా చేసుకోవడానికి చాలా ఆహ్లాదకరమైన పరిస్థితులు ఇక్కడ ఏర్పడతాయి. ఈ ఇక్కడ వాకింగ్ చేసుకోవడానికి చిన్న యోగా లాంటిది కూడా ఏదైనా ఓపెన్ జిమ్ లాంటిది కూడా మనము ఏర్పాటు చేసుకుంటే చాలా బాగుంటుంది సార్. ఈ ముఖ్యంగా మహిళా సంఘాలకు, మహిళలకు ఈ ప్రత్యేకంగా పెద్దపీట వేయడం అనేది మన ప్రభుత్వం చాలా అదృష్టంగా భావిస్తున్నాం సార్. మహిళలే ఇప్పుడు దేశానికి అన్ని విధాల, మన యుద్ధంలో కూడా మహిళలు వచ్చేసి యుద్ధం చేసి అసలు మన బార్డర్ దాటకుండా ఒక అడుగు కూడా అవతల పెట్టకుండా అవతల వాళ్ళని షూట్ చేసిరంటే ఎంత గొప్ప చరిత్ర సార్ మనది. ఈ అన్ని విధాలు కూడా మనము మహిళల ద్వారా చేసుకున్నందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు సార్. Thank you sir. అలాగే మనము ఈ 100 రోజుల భాగంగా మనము ఫుడ్ స్టాల్స్ కూడా ఒకటి ప్రోగ్రామ్ పెడుతున్నాం సార్. ఆ ఫుడ్ స్టాల్స్ కూడా తమ ద్వారా ఏర్పాటు చేసి చేస్తాం సార్. ఈ మహిళా సంఘాలు ఏవేవైతే ఉత్పత్తులు తయారు చేస్తున్నారో అవన్నీ కూడా ఒక ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసుకుంటాం సార్. అవి కూడా తమ ద్వారానే ఏర్పాటు చేసుకొని ఇనాగ్రేషన్ చేసుకోవాలని కోరుచున్నాం సార్. Thank you sir.
దగ్గరికి వచ్చేసిన మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారికి, మరి వేదిక ఉన్న మిత్రులందరికీ, వేదిక ఉన్న మహిళా మనకు మిత్రులందరికీ నా నమస్కారాలు. ఇంకా యాక్చువల్లీ మా మేడం చైర్మన్ పీరియడ్లోనే ఈ పని స్టార్ట్ అయింది. ఇంకా దురదృష్టవశాత్తు కొన్ని కారణాల వల్ల కాలేకపోయింది. ఇప్పుడు ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని ఈ పని స్టార్ట్ చేసిండ్రు. ఈ పని ఈ 1 ఇయర్లో కంప్లీట్ చేయాలి. తర్వాత ఇంకా ఇంతకుముందు బెంచ్ల గురించి చెప్తుంటే ఇక్కడ ఒక 10 బెంచెస్ నా బీవీ ఫౌండేషన్ తరఫున నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. అలాగే ఇక్కడ ఇంకేమైనా మౌలిక వసతులు ఏమైనా అవసరం ఉంటే నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. అలాగే ఇంతకుముందు లింగం వాళ్ళ వైఫ్ గురించి, లింగం వాళ్ళ పిల్లలకి దాదాపు నేను ఒక 7-8 ఇయర్స్ నుంచి నోట్ బుక్స్ కంటిన్యూ మా బాబు వచ్చి నా దగ్గర అడుగుతుండే బుక్స్, నోట్ బుక్స్ డైలీ ప్రతి సంవత్సరం వాళ్ళకి నోట్ బుక్స్ కానీ బుక్స్ కానీ ఇప్పించిన వాళ్ళకి ఇప్పుడు కూడా ఎమ్మెల్యే గారికి ఇక్కడ రిక్వెస్ట్ చేస్తున్నామంటే వాళ్ళ పిల్లలకి ఏదైనా హోమ్ గార్డ్ కానీ వాళ్ళ అటువంటి పోస్ట్ కానీ ఇప్పిస్తే వెరీ వెరీ thanks ఉంది. ఇంకో ముస్లిం అమ్మాయికి పేరు చెప్పారు, నాకు అమ్మాయికి పేరు గుర్తులేదు, వాళ్ళకు కూడా ఏమైనా చేయించాలని. తర్వాత ఇంకొక ఆలోచన చెప్తున్నాను, ఈ ట్యాంక్ బండ్ పేరు మన ప్రీతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పేరు పెట్టాలని కూడా నేను సభాముఖంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే అన్ని ఫండ్స్ మా ఎమ్మెల్యే గారు అక్కడ సీఎం గారు శాంక్షన్ చేస్తూనే వస్తున్నాయి. పక్క నియోజకవర్గం కాబట్టి చాలా చిన్న బిడ్డలాగా చూసుకుంటున్నారు మన తాండూరును. దాదాపు 1000 కోట్ల రూపాయలు ఇంతవరకు మన ఎమ్మెల్యే గారు తీసుకొచ్చారు. ఈ ఫండ్ అంతటికి ఆయన కృషి ఎంతో ఉంది దాంట్లో. ఈ ట్యాంక్ బండ్లో కూడా ఇప్పుడు జుబేర్లాలా గారు చెప్పినట్టు కానీ, రామ్ గారు చెప్పినట్టు కానీ, దీన్ని వాకింగ్ ట్రాక్ కానీ, తర్వాత అటువంటి యోగా సెంటర్ అటువంటి చేస్తే తాండూరుకు ఒక మంచి గుర్తింపు గల ప్రదేశంలాగా తాండూరు మారిపోతుంది. ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ thank you.
మన అందరి అన్న గౌరవనీయులు పెద్దలు మనోహర్ రెడ్డి అన్న గారు ప్రసంగించవలసిందిగా కోరుచున్నాను.
అమృత్ 2 ద్వారా ఏదైతే ఈ వన సంరక్షణ కార్యక్రమం మనం చేపడతా ఉన్నామో, ఈ మినీ ట్యాంక్ బండ్కు ఒక మంచి ఆదర్శవంతంగా ఒక 10 మందికి ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దాలని చెప్పి గతంలో విక్రమ్కు చాలాసార్లు చెప్పి ఉన్నాం. దాంట్లో భాగంగానే మురికి నీళ్ళు వస్తున్నాయని చెప్పి రాము కానీ, జుబేలాల కానీ, మా టౌన్ అధ్యక్షుడు కానీ ఎన్నోసార్లు తెచ్చుకుంటంత కలుషితం అయిపోతా ఉన్నది. దీన్ని ప్రక్షాళన చేయాలా, తాండూరులో ఉన్నటువంటి మురికి నీరు ఈ చెరువులకు రాకుండా చూస్తే చాలా బాగుంటది. ఇక్కడ ఉన్నటువంటి ఈ కాలనీ వాసులకు సాయంత్రం వాకింగ్ చేద్దామన్నా కానీ చాలా ఇబ్బందికరంగా ఉంది. వాటర్ ఎట్లా కూడా రావద్దు, దీన్ని ఈ పని చేయాలని చెప్పి నాకు చెప్పినప్పుడు తక్షణమే ఏం చేస్తే బాగుంటుందని చెప్పి ఇక్కడికి వచ్చి చూసి అధికారులందరూ కూడా దాంట్లో స్థాయి కూడా ఇరిగేషన్ ఈ స్థాయి కూడా ఒక మంచి చూస్తే ఎట్లా ఉన్నాడు కానీ మంచి టాలెంట్ ఉన్నటువంటి బాబు మంచి తను ఈ డిజైన్లో ఒక మంచి డిజైన్ చేసి చెరువును ఎట్లా కాపాడుకోవాలనో ఒక మంచి డిజైన్ కూడా ఇచ్చినందుకు సాయిని కూడా మీ అందరి తరఫున, తాండూరు ప్రజల తరఫున వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎందుకంటే డిజైన్ అంటే ఏ ఒక్క చిన్న వాటర్ కూడా తాండూరులో వచ్చినటువంటి ప్రతి 18, 16 వార్డ్స్కు 18 కెనాల్స్ వచ్చినటువంటి డ్రైన్లను అన్నింటినీ కూడా దీనికి కనెక్టివిటీ చేసి చెర్లకు రాకుండా ఇదంతా కూడా నీళ్లు బయటకు పంపించుకోవడానికి తను ప్రత్యేకంగా ప్రణాళిక చేసి తను కానీ, విక్రమ్ కానీ, మా కౌన్సిలర్ కానీ అందరూ కూడా మూకుమ్మడిగా ఒక ప్రయత్నం చేసి ఒక మంచి సక్సెస్ చేయడానికి దానికి 5 లక్షలు 5 కోట్ల రూపాయలు అయితే అంటే గౌరవ ముఖ్యమంత్రి గారికి చెప్పి ఎంబడి శాంక్షన్ చేయించి కూడా వర్క్ కూడా ఆల్మోస్ట్ ఇప్పటికే 50-60% అయిపోయింది. కంప్లీట్ కూడా ఇవన్నీ కూడా కంప్లీట్ చేయించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకుని ఖచ్చితంగా చేపిస్తాను. అదొకటే కాకుండా ఈరోజు ఈ అమృత్ 2లో ఏదైతే మనం ఈ చెట్టు నాటకం ప్రోగ్రాం పెట్టినామో దయచేసి మీరందరూ కూడా మన ఇంట్లో మన కుటుంబ సభ్యులను ఏ విధంగా అయితే చూసుకుంటామో ఖచ్చితంగా మీరు 2 సంవత్సరాలు ఈ చెట్లని ఆ విధంగానే చూసుకుంటేనే భావి తరాలకు నిలిచిపోతాయి. మీరు పడ్డటువంటి శ్రమని కూడా ఖచ్చితంగా నెక్స్ట్ జనరేషన్ కూడా గుర్తుండే విధంగా దీన్ని అంతా కూడా తీర్చిదిద్దే బాధ్యత నేను చేసుకుంటా. చెట్లు వేసే బాధ్యత మీరు ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పి ఇప్పుడే మా సోదరమణి భాగ్యలక్ష్మి గ్రూప్ వాళ్ళు చేస్తా ఉన్నారు. మీరందరూ కూడా దీనికి ఒక ఎవరు చేసిందంటే భాగ్యలక్ష్మి గ్రూప్ వాళ్ళు చేసారు, చాలా బాగుంది అని చెప్పి మన వికారాబాద్ జిల్లాకే ఒక మంచి పేరు వచ్చే విధంగా మీరు కృషి చేయండి. మీకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కానివ్వండి, మీ సంఘానికి ఇంకా ఏ విధంగా స్ట్రెంథెన్ చేసుకోవాలో, ఏ విధంగా చేసుకోవాలో ఆ బాధ్యత నాకు చెప్పండి. మీరు ఇంకా ముందుకొచ్చి మేము మంచి ఒక రైస్ మిల్ వేసుకుంటాము, మాకు కావాలి మా గవర్నమెంట్ నుంచి రైస్ మిల్లే కాకుండా మేము ఈ బిజినెస్ చేసుకుంటాము, ఒక దాల్ మిల్ వేసుకుంటాం, మీ దాల్ మిల్ రైస్ మిల్ కాకుండా ఇంకా మీకున్నటువంటి ప్రాధాన్యతలు కూడా మేమై మేము ముందుకు వచ్చి ఒక 3-4 కోట్లు మాకు లోన్ ఇప్పియండి, ఖచ్చితంగా మేము చేసుకుంటామని చెప్తే ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పి ఉన్నారు. ప్రతి మండలంలో ఒక యూనిట్గా తీసుకొని మహిళా సమాఖ్య సభ్యులకే ఇవ్వాలి, రైస్ మిల్ కానివ్వండి, దాల్ మిల్ కానివ్వండి, మీకు నైపుణ్యం ఉన్నటువంటిది ఏదైనా సరే ఇవ్వాలని చెప్పి ఆల్రెడీ ఇప్పటికే ప్రపోజల్స్ కూడా ఉన్నాయి. దానికి సరిపోయినటువంటి ల్యాండ్ కూడా గవర్నమెంట్ ల్యాండ్ ఫ్రీగా ఇప్పించడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఏదే కానీ ఈరోజు ఏ స్కీమ్ గవర్నమెంట్ నుంచి వచ్చినా, ఈ రోజు ఇల్లు వచ్చిన మహిళల పేరు మీద ఇస్తున్నాం, సిలిండర్ వచ్చిన మహిళల పేరు మీద ఇస్తున్నాం. ఏ పని చేసినా కానీ మహిళలకు ఇచ్చినప్పుడే ఒక సాధికారత ఉంటుంది, ఒక పట్టుదలతో పనిచేస్తారనే ఉద్దేశంతోనే ఈ రోజు అమ్మ ఆదర్శ పాఠశాల స్కూల్స్ తో సైతం అమ్మ ఆదర్శ పాఠశాలలో ఏ పని వచ్చినా కానీ అమ్మ ఆదర్శ పాఠశాలకు పేరు పెట్టి ఆ స్కూల్లో మౌలిక సదుపాయాలన్నింటినీ కూడా మీ అంగన్వాడీ మీ మహిళా సంఘాల ద్వారానే ఈ రోజు చేపించడం జరుగుతూ ఉన్నది. రేపు ఇంకా నెక్స్ట్ ఇంకా ఏదొచ్చినా ఖచ్చితంగా ఈరోజు కొనుగోలు కేంద్రం నేను చెప్పిన అసెంబ్లీలో కూడా మీ గురించి నేను మాట్లాడినా. ఒకటి కాసింపూర్లో మహిళా సంఘానికి కాడ ఇచ్చినాం, చాలా సక్సెస్ఫుల్ గా చేసిండ్రు. మిగతాది కూడా దాన్ని ఆదర్శంగా తీసుకొని స్టేట్ లో కూడా 30% 40% అన్నింటినీ కూడా మహిళా సంఘాలకే ఈ కొనుగోలు కేంద్రాలు ఇవ్వాలని చెప్పి కూడా చెప్పినప్పుడు ముఖ్యమంత్రి గారు, సివిల్ సప్లై మినిస్టర్ కూడా ఖచ్చితంగా దానికి ఒప్పుకొని ఇంప్లిమెంట్ కూడా ఈసారి చేసి ఖచ్చితంగా ఎక్కడ మహిళా సంఘాలు ముందుకు వచ్చినా కానీ వాళ్ళకి ఈరోజు కొనుగోలు కేంద్రాలు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అదే కాకుండా రేపు ఇంకా మీరు ఏ పని చేస్తామన్నా కానీ ఖచ్చితంగా గవర్నమెంట్ కానివ్వండి, మేము కానివ్వండి, మీ ఎంబడి ఖచ్చితంగా ఉంటాం, మీకు చేదోడు వాదోడుగా ఉంటాం. మీరు ఆ పని సక్సెస్ అయ్యేంత వరకు మేము ఖచ్చితంగా మీకు అన్ని సహాయ సహకారాలు చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఇంకా కూడా ఇప్పుడు దీనికి అమృత్ 2 నుంచి 10 లక్షల రూపాయలు ఇప్పటికే వచ్చి ఉన్నాయి. ఇంకా ఇవి సరిపోకపోతే కూడా ఇప్పుడే మా రాము చెప్పేటప్పుడు ఇక్కడ ఓపెన్ జిమ్ పెట్టాలంటున్నాడు. ఇక్కడ కావాల్సినటువంటివి టూరిస్టులకు, ఇక్కడ వచ్చినటువంటి వాకర్స్ కి ఏదైతే మౌలిక సదుపాయాలు కావాలనో అవన్నింటినీ కూడా పెడదాం. దయచేసి ఇక్కడ సీసీ రోడ్ పెట్టడం పెద్ద ఇబ్బంది కాదు, కాక పెడితే మళ్ళీ వాకర్స్ కొద్దిగా ఇబ్బంది అవుతుంది. మళ్ళీ మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకంటే ఇప్పుడు కాదు, బీటు రోడ్డు మీద పెట్టినా సీసీ రోడ్డు మీద వేసినా మోకాలు నొప్పులు వస్తున్నాయి ఇప్పుడు పెద్ద మనుషులకు. కానీ మట్టి దాని మీద బాగుంటది, అది ఇబ్బంది అవుతుంది ఉంది. నెక్స్ట్ దాంట్లో ఎంత అమౌంట్ అయినా కానీ దీన్ని కూడా ఖచ్చితంగా సీసీ రోడ్ వేయించే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకొని ఖచ్చితంగా తీసుకుంటాం. కానీ ఇది ఒకటి మాత్రం చెట్లు ఎవరో పెడుతున్నారు, నాకేం సంబంధము, ఎవరో పశువులు మేసిపోతే ఏమైతుంది అని అనకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తాండూరు పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వారి బాధ్యత తీసుకోవాలా. తీసుకొని మనది ఈ ట్యాంక్ బండ్ మనది, ఖచ్చితంగా ఒక మంచి పేరు కూడా చూపించిండు గౌరవ ముఖ్యమంత్రి గారి పేరు పెట్టమని చెప్పిండు. ఖచ్చితంగా ఒక మంచి మోడల్ గా వారి పేరు పెట్టుకుందాం. ఇది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ట్యాంక్ బండ్ అని చెప్పి అదే నామకరణం చేసుకుందాం. దాంట్లో ఇప్పటికే ఒక 10-12 టేబుల్స్ కూడా డాక్టర్ సాబ్ ఇస్తున్నాడు. ఇంకా కూడా దీనికి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు అన్నింటినీ కూడా ఏది ఇబ్బంది లేకుండా అన్ని మౌలిక సదుపాయాలు తీసుకొచ్చే బాధ్యత నేను ఒక ఎమ్మెల్యేగా తీసుకొని అన్ని ఇస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఈ ట్యాంక్ తో పాటు తాండూరు పట్టణాన్ని కూడా అన్ని విధాలు అభివృద్ధి చేసుకుందాం. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది అక్కడ ఇక్కడ ఇబ్బంది పడతా ఉన్నారు, మీ ఇల్లు కూలిపోతారు, అది చేస్తారు. ఏ ఒక్కటి కూడా మీరు, నేను సభాముఖంగా చెప్తా ఉన్నాను, ఇది కక్ష సాధింపు గాను ఎలాంటిది ఉండదు. మరి బీదలకు కానీ ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా మీ ఇల్లు కూలిపెట్టేవాళ్ళు ఎవ్వరు కూడా రారు. అవన్నీ మాయ మాటలు కొంతమంది పార్టీలో వీళ్ళు వాళ్ళు చెప్తే అసలు మాటలు మీరు నమ్మవలసిన అవసరం లేదని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ మీరు సంతోషంగా ఉండాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చి ఒక మంచి ప్రోగ్రాం పెట్టినందుకు దీన్ని ఇదే కంటిన్యూషన్ కూడా చేయాలని చెప్పి విక్రమ్ కూడా మరొకసారి తెలియజేసుకుంటూ జై హింద్. మరి ఇప్పుడే లింగం వాళ్ళు హోంగార్డ్ ఏదో ఆయన చనిపోయిండు, హాస్పిటల్లో ఉండి హెల్త్ బాగాలేకుండా కొన్ని కారణాల వల్ల చనిపోయిండు. వారికి కుటుంబానికి ఏ విధంగా ఆదుకోవాలి, వాళ్ళ పిల్లలని ఎక్కడ సెట్ అయితే సేమ్ హోంగార్డ్గా తీసుకుంటారో ఖచ్చితంగా నేను డీజీపీ గారిని కూడా హోంగార్డు నేను స్టేట్ చైర్మన్ కూడా ఉన్నాను. దానికి అది ఏ విధంగా అయితే దానికి వాళ్ళకు ఆ కుటుంబానికి సాయం జరుగుతుందో అది ఖచ్చితంగా డీజీపీ గారితో మాట్లాడి నేను ఆమెకు ఏదో విధంగా ఒక కంపల్సరీ ఒక ఉపాధి ఖచ్చితంగా చూపిస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా తప్పకుండా కెమెరాలు కూడా రాము చెప్పినట్లు దీనికి ఇమ్మీడియట్ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా కెమెరాతో పాటు ఒక మంచి గుడి కూడా ఈ ప్రాంత ప్రజలకు మంచి టెంపుల్ని తన సొంత డబ్బులతోని రాము వారి కుటుంబ సభ్యులు కూడా కట్టి ఇక్కడ ఇచ్చినందుకు వారికి వారి కుటుంబ సభ్యులకు కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఆ భగవంతుడు వారికి వారి కుటుంబ సభ్యులకు తప్పకుండా భగవంతుడు అష్ట ఐశ్వర్యాలు ఇచ్చి ఒక మంచి ఉన్నత శిఖరాలకు ఎదగాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా రజియా బేగం కూడా వాళ్ళ కూతురికి ఇంతకు ముందు కూడా ఒకటి చెప్పి ఉన్నాం. ఖచ్చితంగా ఏ దాంట్లోనన్నా అవకాశం ఉంటే ఖచ్చితంగా ఈ అవుట్ సోర్సింగ్ లోనే కానివ్వండి, ఒకసారి మీరు ఒకసారి తీసుకురండి. తప్పకుండా ఆమెకు ఎక్కడ ఏముంటుందో ఆమె క్వాలిఫికేషన్స్ కానీ చూసి ఎక్కడ ఫిట్ అవుతుందో చూసి తప్పకుండా ఏదో ఒకటి అట్లా అకామిడేట్ చేద్దామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చే వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.